నేను వస్తే హాస్పిటల్. నా పేరు రవి ఐలు, గజ్వేలి. మా నెత్తిన వస్తుందని హాస్పిటల్కి వచ్చిన. హాస్పిటల్కి వస్తే మెడిసిన్ రాసిర్రు, రెండు రకాలు రాస్తే ఒక రకం ఇచ్చి ఇంకో రకం లేదు, బయట తీసుకోరి, బయట కొనుక్కోరి, వీళ్ళు ఎక్కడి లేవు గోళీలు అని అంటారు.
బయట తీసుకోరు అని చెప్పి
మొన్న వారం రోజుల కింద కూడా అట్లనే చేసిర్రు. సరే ఇక బయట మొన్న డబ్బులు ఉంటే కొనుక్కున్నాం. మరి మాట మాటకు డబ్బులు ఎడికెళ్ళి వస్తే మేము చేసుకునేది కూలి, కూలి పని చేసుకుంటాం, కూలి వాళ్ళం మేము. మరి హాస్పిటల్కి నెత్తిన వస్తుంది, ఇట్లా నెత్తి గుద్దుతుంది, కాలు చేతులు గుంజుతున్నాయని వస్తే ఒకటే రకము పారాసిట్ ఇచ్చారు, ఇంకోటి టాబ్లెట్, ఇంకో రకం టాబ్లెట్ ఇవ్వలేదు. మే ఉంటాయి కదా మేడం మీకు మందులు వస్తాయి కదా అంటే, లేదు లేదు మందులు వచ్చినాయి వచ్చినాయి కానీ అవి అయిపోయినాయి, లేవు, డేట్ అయిపోయినాయి, డేట్ అయిపోయినాయి పడేసినాం అని చెప్తున్నారు.
డేట్ అయి డేట్ అయిపోయింది అని. యాదగిరి, నా పేరు యాదగిరి, గజ్వేల్ మాది.
జరగన్నా.
మొన్న రిపోర్ట్ చూపించుకున్నా, టెస్టులు చేస్తామన్నారు, తీసుకున్నారు. తెల్ల మూడు గంటలకు రమ్మని చెప్పారు. మూడు గంటలకు వచ్చేవరకు ఒక మేడం లేదు. రేపు రమ్మని చెప్పారు. రేపు రమ్మంటే అవకాశం అనుకూలంగా రావాలంటే మనం టైం దొరుకుతుందా మనకు? వచ్చినప్పుడు చూడాలి, ఉండాలి కదా మేడం. మూడు గంటలకు చూస్తామని అన్నారు. మూడు గంటల వరకు చూస్తే ఒక్క మేడం లేదు. మళ్ళీ మూడు రోజులకి ఇప్పుడు తీసుకున్న డబ్బులు లేకనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందని చెప్పేసి వచ్చి ఇక్కడ తీసుకుందామని వస్తే ఈ రకంగా చెప్తున్నారు. ఒకరికొకరి మాట కరెక్ట్ లేదు.